Hyderabad షాపూర్ నగర్లోని పూర్ణిమ స్కూల్లో దారుణం వెలుగు చూసింది. నర్సరీ చదువుతున్న చిన్నారిపై పైశాచికంగా దాడి చేసింది ఆ స్కూల్లో చేస్తున్న ఆయా. ఆయా దాడి చేస్తున్న దృశ్యాల్ని ఫోన్లో రికార్డ్ చేశాడు స్థానిక యువకుడు. ఆయా దాడి కారణంగా తీవ్ర అస్వస్థత పాలైంది ఆ చిన్నారి. దీంతో చిన్నారిని ఆసుపత్రికి తరలించగా తీవ్ర గాయాలైనట్లు వైద్యులు గుర్తించారు. ఇక ఈ వీడియో వెలుగులోకి రావడంతో స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించారు చిన్నారి తల్లిదండ్రులు. అయినా స్కూల్ యాజమాన్యం పట్టించుకోకపోవడంతో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు చిన్నారి తల్లిదండ్రులు.
నా పేరు సంతోషి సార్. నా బిడ్డ పేరు ధరిత్రి సార్. పూర్ణిమ స్కూల్లో పనిచేస్తున్నాను సార్ నేను. నా బిడ్డకి ఇట్లా అయిందని, ఆమె కొట్టిందని నాకు ముందు తెలియలేదు సార్. నేను కంగారు పడుకొని ఏడుచుకుంటున్నాను సార్. అయితే ఆ సైడ్ ఉన్నోళ్ళు కాలేజీ పోరు వీడియో తీశారు సార్. ఏటి ఏడుస్తున్నావు అనేసి నాకు అడిగారు సార్. అడగడం లేదు, మా పాపకి ఇట్లా అయింది, ఏమైందో ఏడుస్తుంది, బుర్ర మొత్తం బ్లడ్ వచ్చింది, ఒళ్ళు మొత్తం కురుపులు వచ్చేస్తుంది అనేసి నేను అన్నాను సార్. అవులు కొట్టలేదమ్మా, ఏదో మేము వీడియో తీసామనేసి నాకు నెంబర్ ఇచ్చి నాకు పంపించారు సార్. దాని తర్వాత చూశాను, ఈ అమ్మ కొట్టింది అనేసి నాకు నమ్మకం కుదిరింది సార్. ముందల్లా కొట్టేసేది మేము నమ్మలేదు సార్. చూపించ వెంటనే చూపించాను సార్. మా ఆయన పని నుంచి వచ్చాక చూపించినాను, పట్టుకెళ్ళాను సార్ మా సార్కి. అంతే మా సార్ అన్నారు, ఇట్లా ఏటమ్మా చెప్తున్నావు, చిన్న విషయంకి ఎంత పెద్ద చేస్తున్నావు, ఎంత పెద్ద మనిషికి అనేసి మా సార్ అన్నారు సార్.